శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం 80వ శ్లోకం గురించి చెప్పుకుందాం. కుచౌ సద్యస్విజ్య తటఘటిత కూర్పాసభిదురౌ కషంతౌ దోర్మూలే కనక కలశాభౌ కలయతాం తవ త్రాతుం భంగా దళమితి వలగ్నం తనుభువా త్రిధా నద్దం దేవి త్రివళిలవలీవల్లిభిరివ. ఇందులో శంకరులు అమ్మవారి యొక్క నడుముపై ఉన్నటువంటి మూడు త్రివళి వడులు చెప్తున్నారు. అంటే మూడు గీతలు ముడతల గురించి చెప్తున్నారు. ఓ పరమేశ్వరి, ప్రతి క్షణము నువ్వు నీ భర్త అయినటువంటి పరమేశ్వరుణ్ణి స్మరిస్తూ ఉండటం చేత నీ రెండు స్తనాలు చెమట పొంది స్తనాలకి కట్టుకున్నటువంటి వస్త్రాన్ని చింపుతున్నాయి, రెండు చంకలను రాపిడి చేస్తున్నాయి, బంగారు కుండల వలె ఉన్నాయి. అట్టి స్తనాలను నిర్మిస్తున్నటువంటి మన్మధుడు ఆ స్తనాల మధ్య నీ నడుము విరిగే ప్రమాదం ఉంటుందని భయపడినవాడే దాన్ని రక్షించడం కోసం మూడు మడతలు అనేవి పేనిన మూడు లవలీ లతలతో కట్టినట్లు నడుం ప్రకాశిస్తోంది అంటున్నారనమాట. అంటే భర్తను నిత్యము తలుచుకుంటూ ఉండటం చేత స్వేదం కలగడం ఆ తల్లి పాతివ్రత్యాన్ని నిరూపిస్తోంది. నడుముకి గల మూడు ముడతలు మూడు లవలీ తీగలతో కట్టినట్లు ఉంది అనటం చక్కని కల్పన అన్నమాట. ఇదే మనకి లలితా సహస్రంలో స్తనభార దళన్ మధ్య పట్టబంధ వళిత్రయ అని లలిత సహస్రనామం అన్నమాట. ఇదే మన శ్లోకంలోకి వచ్చినట్లయితే కుచౌ సజ్జ స్విజ్యతట ఘటిత కూర్పా సబిదురౌ, కుచౌ సజ్జ స్విజ్య తటఘటిత కూర్పా సబిదురౌ కషంతౌ దోర్మూలే కనక కలశాభౌ కలయత, కషంతౌ దోర్మూలే కనక కలశాభౌ కలయత తవ త్రాతుం భంగాత్ అలమితి వలగ్నం తనుభువ, తవ త్రాతుం భంగాత్ దళమితి వలగ్నం తనుభువ త్రిదా నద్దం దేవి త్రివళి లవలి వల్లిభిరివ, త్రిదానద్దం దేవి త్రివళి లవలి వల్లిభిరివ. హే దేవి, ఓ ప్రకాశరూపమగు భగవతి, సజ్జ అప్పుడే, స్విద్యత్ చెమటగల తట పార్శ్వములందు ఘటిత కూర్చబడినటువంటి కూర్పాస రవిక యొక్క బిధురౌ అంటే పిగులునట్లుగా, అంటే ఏంటి, ప్రతి క్షణము ప్రాణేశ్వరుడైనటువంటి సదాశివుని రూపమును అనుసంధానము చేత కలిగిన చెమట చేత అడిసిన అవయవములు కల స్తనముల చేత కుట్టుకుట్టిన భాగములందు రవిక పిగిలిపోవచున్నది అని భావం అన్నమాట. దోర్మూలే బాహువుల మూలములను కర్షంతి ఒరయుచున్నవి. కనక కలశాభౌ బంగారు కుండల వంటి సౌభాగ్యము సౌందర్యము కల కుచౌ స్తనములను కలయత నిర్మించుచున్నవాడైన తనుభువ మన్మధుని చేత భంగాత్ స్తనముల భారముచే అలం ఇతి చాలునని రాకుండుగాక అని వలగ్నం మధ్యప్రదేశమును అనేటటువంటి నడుమును త్రాతుం రక్షించటం కోసం త్రివళి అంటే మూడు వళులు అంటే మూడు గీతలు గల తవ నీ యొక్క వలగ్నం నడుము లవలీవల్లిభిహి, లవలీవల్లిభిహి అంటే యాలకుల తీగ అన్నమాట. యాలక మొక్క తీగ అంటే ఏంటి, పసుపు అనే తీగ కలది లవలి అంటారనమాట దాన్ని. దానికి పువ్వులు తెల్లగా ఉంటాయి. అటువంటి తీగతోటి త్రిధ మూడు పేటలుగా నద్దం ఇవ కట్టబడినది వలె అనునట్లుగా ధ్రువం కనిపిస్తున్నది, ఒప్పుచున్నది, ఇది నిజము అని చెప్పి చెప్తున్నారనమాట. ఇందులో ఏమంటున్నారంటే, అమ్మ బంగారు కాంతి కలిగినటువంటి కలసముల వలె ఉన్న నీ కుచముల భారమునకు నీ నడుము వంగిపోకుండా ఉండాలని, దానికి ఇబ్బంది కలగకూడదని యాలకుల మొక్క తీగతో ఆ నీ పొట్ట మీద మూడు చుట్లు చుట్టబడినవా అన్నట్లుగా నీ పొట్ట మీద ముడతలు కనిపిస్తున్నాయి తల్లి అని అంటున్నారు శంకర్లు. అంటే అమ్మ నడుము చాలా సన్నగా ఉండటం వల్ల ఆమె కుచభారానికి అది వంగిపోకుండా ఉండాలని మన్మధుడు యాలకుల మొక్క తీగతో అమ్మ పొట్ట మీద మూడు చుట్లు చుట్టాట. అంటే పట్టీలాగా ఉందిట ఆ చుట్ట, నడుము వంగిపోకుండా. ఈ రకంగా ఉపకారం చేసి మహాదేవుని అనుగ్రహం పొందవచ్చని అతని ఉద్దేశం. మన్మధుడు దేహం లేకపోయినా శరీరాలను ఆశ్రయించుకుని ఉంటాడు కదా, అందుకే అతన్ని తనుభవుడు అంటారు. ఇలా అతడు అమ్మ దేహంలో ఉండి ఇలాంటి ఉపకారం చేయాలనుకున్నాడని శంకరుల అభిప్రాయం. అంటే అమ్మ పొట్ట మీద మూడు ముడతలు ఉంటాయి. అందుకే మనకి లలితా సహస్రంలో స్తనభారదళన్ మధ్య పట్టబంధ వళిత్రే అన్నారు. ఇది ఉత్తమ స్త్రీ యొక్క సాముద్రిక లక్షణం అన్నమాట. అయితే ఈ శ్లోకంలో శంకర్లు ఆమె నడుము ప్రదేశంలో గల మూడు భాగ్యరేఖల గురించి వర్ణిస్తున్నారు. ఈ కంఠంపై, నుదురుపై, పొట్ట, నడుము వద్ద మూడు ముడతలు, మూడు రేఖలు గల స్త్రీ కానీ పురుషుని కానీ అలా ఉంటే కనుక వాళ్ళు అపరిమిత సౌభాగ్యవంతులు అవుతారని ఇంతకుముందు కూడా మనం ఒక శ్లోకంలో చెప్పుకున్నాము ఈ విషయాన్ని. అయితే ఈ విధంగా ఉండటం ఇక్కడ ఈ శ్లోకంలో ఏమని చెప్తున్నారు శంకర భగవత్పాదులు? ఆ తల్లి పాలతో బరువెక్కి విస్తరించినటువంటి రవికను పీల్చుకున్న పాలిండ్లను వర్ణిస్తూ సకల జీవకోటికి ఆహారాన్ని, ఆయా ఆహారాన్ని పంచి ఇచ్చే తల్లి పాలిండ్లు పాల సమృద్ధితో పిటపిటలాడుతున్నాయి. అలాంటప్పుడు ఆ తల్లి తన భక్తులైనటువంటి బిడ్డలు నాస్తికుల వలన, ఇతరుల వలన కష్టాలు, పరీక్షలు ఎదుర్కోవడం గమనించి వారి యందు అపార కరుణ పెల్లుబుకి రాగా, అంటే పాలు పెల్లుబుకి రాగా వారికి తన అపార దయా అమృతాన్ని ప్రసాదించి వారిని హేళనగా, వారిని అంటే తన భక్తులను హేళనగా చులకనగా చూసే వారిని, సాధించే వారిని శిక్షిస్తుంది, కనువిప్పు కలిగిస్తుంది. అంటే తన క్షీర ప్రసాదంతో తన భక్తులను నిర్ధనులైన వారిని సకల సౌభాగ్యవంతులుగాను మార్చి ఆకాశమంత ఎత్తుగా ఎదిగించి కీర్తిని ప్రసాదిస్తుంది. ఇలా ఎందరో భక్తుల గాథలు మనకి పురాణాల్లో తెలుసుకుంటూనే ఉంటాం, మనకి తెలుసుకోవడాను. అయితే ఇక్కడ దేవి స్తనములను మన్మధుడు నిర్మించాం అని చెప్పి చెప్పుకున్నాం కదా అర్థాల్లో. అంటే ఏంటంటే, అంటే దేవికి స్తనములు లేవా, కొత్తగా మన్మధుడు నిర్మించాడా అంటే అది కాదు. ఇక్కడ ఏంటంటే మన్మధుడు ఆమె స్తన వైభవంలో సౌందర్యాన్ని నింపుతాడు. అంటే బ్రహ్మ చేసిన బొమ్మ స్త్రీ అయితే సృష్టికి మూలమైన సౌందర్యాన్ని మన్మధుడు నింపుతాడు. ఆ స్థితికి అవసరమైన క్షీరాన్ని అందులో జగన్మాత నింపుతుంది. ఇది ఇక్కడ భావం అన్నమాట. ఈ కామారి అయినటువంటి ఈశ్వరుడు కామేశ్వరుడు అయితే తప్ప ఆయన వివాహము, పుత్రుడు జన్మించడం జరగదు. కనుక తారకాసుర సంహారం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి దేవతల కోరిక ఫలించటానికి కామాలకు రారాజు అయినటువంటి మన్మధుడు ఈ బంగారు కలసముల వంటి ఆమె స్తనములలో సౌందర్యాన్ని నింపాడు, ఈశ్వరునికి కామోద్దీపనం కలిగించాడు అని భావం అన్నమాట. అంటే ఇదే కామరాజు కూటము అని మన్మధుడు ఆరాధించినటువంటి కామరాజు బీజమైన శ్రీ విద్యలోని ఒక అంతర్వాహిని అయినటువంటి పూజా విధానం అన్నమాట ఇది. అయితే ఇక్కడ అమ్మవారి నడుము గురించి చెప్పుకున్నాం కదా. నడుము ఉదర భాగాన ఉన్నటువంటి 3 రేఖలు, త్రిలవలి వల్లి బిరివాన్ కదా, 3 భాగ్యరేఖలు. ఆమె స్తనభారంతో నడుము పూర్తిగా వంగిపోకుండా లవలీ తీగతో 3 చుట్లుగా చుట్టబడిన బంధం అని వర్ణించారు ఇక్కడ శంకరులు. లవలీ తీగ అంటే యాలకు తీగ, పసుపు రంగులో ఉండే తీగ అన్నమాట. లవలి అంటారు దాన్ని. దృఢంగా ఉంటుంది, తెల్లని పువ్వులతో ఉంటుంది ఈ తీగ. అయితే ఆ తల్లి దృఢమైన నడుముకు జయమవుగాక, దాని ద్వారా సర్వలోకముల భారాన్ని ఆ తల్లి నిలకడగా వహించాలి అని ఆమె పాలిండ్లలో సర్వ జీవరాశికి ప్రాణాధారమైన ఆహార సమృద్ధి కలిగి ఉండుగాక అని ఆకాంక్షించారనమాట. అంటే స్వార్థం ఎరుగని పరమార్థమే పరమార్థంగా కల పరమగురువు శంకరుల వారు. ఇదొక్కటి అర్థం చేసుకుంటే చాలు మనందరము ఆ పరమగురువు అడుగుజాడల్లో ఈ శ్లోకార్థంలోని గూఢార్థం గ్రహించి ఆ జగన్మాత చరణాలు శరణాగతి చెందటానికి ఈ మాత్రం అర్థం మనకి సరిపోతుంది. అయితే ఇక్కడ మనం ఇంకొకటి ఏంటంటే తెలుసుకోవాలి, ఇది 80వ శ్లోకం. అంటే 70వ శ్లోకం నుంచి 80వ శ్లోకం వరకు 11 శ్లోకాలు ఉన్నాయి. ఈ 11 శ్లోకాల్లో శంకరాచార్యుల వారు ఏం చేశారంటే కంఠాధైకటి పర్యంత మధ్యకూట స్వరూపిణి అనే లలితా సహస్రనామానికి అనుగుణంగా వచ్చేలాగా కంఠం నుండి మధ్యము అంటే నడుము కటి ప్రదేశం వరకు అమ్మవారి యొక్క సౌందర్య వైభవాన్ని వర్ణించారు 70వ శ్లోకం నుంచి 80 వరకు గల 11 శ్లోకాల్లో.
పంచదశి మంత్రంలోని కా ఏ ఈ లా హ్రీం, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం ఒక శ్లోకంలో పంచదశి మంత్రం గురించి. హా సా కా హా లా హ్రీం, సా కా లా హ్రీం అనే మంత్రాల్లోని మధ్యకూటమైనటువంటి, అందులో మధ్యదేంటి హా సా కా హా లా హ్రీం అన్నమాట అనే ఈ 6 అక్షరాల మంత్రానికి అమ్మవారి మంత్రరూప శరీరం విరాట్ రూప వర్ణన చేసి ఆయన దర్శించి తల్లి సౌందర్యాన్ని మనందరి చేత దర్శింపచేసే ప్రయత్నం చేశారు శంకరులు. అయితే భక్తి శ్రద్ధలతో ఇదంటే ఈ అధ్యాయాన్ని 70 నుంచి 80 శ్లోకం వరకు ఉన్నటువంటి 11 శ్లోకాల్ని భక్తి శ్రద్ధలతో పారాయణ చేసినటువంటి భక్తులకు ఆ మాత యొక్క అపార కరుణ వలన కలిగే ఫలితం ఏంటో తెలుసా? భయము తొలగటం, ఒంటరి భావం అంటే ఒంటరిగా ఉన్నానన్న ఫీలింగ్, ఆ భావం భయం లేకపోవడం, అనవసరమైన భయాందోళన లేకుండా ఉంటాయి, ఉట్టినే ఉలిక్కి పడ్డం, అపరిమితమైన దడ, ప్రతి విషయానికి భయపడ్డం, ఇలాంటి రోగాలు, ఇట్లాంటి రుగ్మతలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు స్త్రీలకు బాలింతలకు చనుబాలు సమృద్ధిగా పడతాయి. సత్కీర్తి, కవిత్వ పటిమ, యక్షిణీ విద్యలు అంటే ఇంద్రజాల విద్యల్లో ప్రతిభ మొదలైనవన్నీ కూడా సమకూరుతాయి. ఆ జగన్మాత అపార కరుణ కిరణం ఒక్కటి మన మీద ప్రసరించినా చాలు, సర్వం ఉన్నట్లే, సర్వం సమకూరినట్లే. ఆ తల్లి కరుణ కోసం మనము ఈ విధంగా మనం ఆ శంకర్లు చూపిన మార్గంలో దీన్ని మనం పారాయణ చేద్దాం. ఆ తల్లి పాదాలు శరణాగతి చేద్దాం. అంటే ఎందుకంటే మరలా మరలా ఈ మానవ జన్మ, ఈ అవకాశం, అదృష్టం వస్తాయో రావో ఆ తల్లి పాదాలు శరణు వేయడానికి. అందువల్ల మనం ఆ తల్లి పాదాలు శరణాగతి చేద్దాము. అలాగే ఈ శ్లోకాన్ని జపం చేసుకోవాలంటే 1000 సార్లు జపం చేసుకోవాలి. దీనివల్ల ఇంద్రజాల విద్యా నిపుణుడు అవుతాడు. తర్వాత ఆ ఇంద్రజాలాన్ని దర్శించగలిగే శక్తి కూడా వస్తుంది. దీనికి నివేదన మధువు. కనుక ఆ తల్లి యొక్క పాదాలు శరణు వేడి ఆవిడ్ని శరణాగతి చేద్దాము. ఆ తల్లి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.